నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరు?
ఎం రవీందర్.
మీరేం చేస్తుంటారు?
నేను మేస్త్రి పని చేస్తాను, బిల్డింగ్ వర్క్.
మేస్త్రి పని చేస్తారు. ఇప్పుడు 30 తారీఖు మన తెలంగాణ elections ఉన్నాయి కదా, సో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ అయినా బాగుంటుంది.
టీఆర్ఎస్. ఎందుకని?
టీఆర్ఎస్ అంటే 2014లో టీఆర్ఎస్ వచ్చింది మనకు.
అవును.
అంతవరకు 50 సంవత్సరాలు కాంగ్రెస్ పాలన చేసిండ్రు.
అవును.
అప్పుడు ఏం ఇట్లా రోడ్లు కానీ, ఈ రైతు బంధు కానీ, మిషన్ భగీరథ కానీ, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కానీ, చాలా వగైరా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా గొర్రెల పంపిణీ కానీ, తెనుగులకు చేపల పంపిణీ కానీ, కుల వృత్తులు మన దళిత బంధు అని కాదు, బీసీ బంధు అని,
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రుణమాఫీ, రైతు రుణమాఫీ, 1,00,000 రూపాయల రుణమాఫీ, చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి ఈ పథకాలు.
హ్మ్. హ్మ్. గతంలో ఏ పార్టీ అన్నా ఏ ప్రభుత్వం అన్నా ఎన్ని గానం పథకాలు ఇచ్చిందా?
ఇవ్వలే, ఇచ్చిండ్రు కానీ తక్కువ, ఇంతకంటే చాలా తక్కువ ఇచ్చిండ్రు వాళ్ళు.
ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని చెప్పండి.
ఇంతకుముందు గతంలో ఇచ్చింది ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు కాంగ్రెస్ గవర్నమెంట్లో.
హ్మ్. హ్మ్.
అప్పుడు పింఛన్ 200 ఉండే.
అవును.
ఇప్పుడు మన కేసీఆర్ సార్ వచ్చినాక ఫస్ట్ స్టార్టింగ్ 1000 చేసిండు, ఏకంగా 1000 నుంచి 2000 చేసిండు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ సీఎం అయితే మళ్ళీ కొద్దిగా పెంచే అవకాశం ఉన్నది.
హ్మ్.
ఈ కళ్యాణ లక్ష్మిను వేరే రైతు బంధు కానీ ఎవరు అడగలే ఆ సీఎం సార్ను.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మేనిఫెస్టోలో పెట్టలే 2018లో పెట్టకున్నా అతను ఆలోచించి ఒక రైతుల గురించి ఆలోచించి కాళేశ్వరం ప్రాజెక్టు కానీ అన్నీ మంచిగానే చేసిండు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాగానే చేసిండు కాబట్టి మళ్ళీ మూడోసారి కూడా ఆయనే ఈసారి బాగానే వస్తాడు.
హ్మ్. మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ధర్మారెడ్డిది?
ధర్మారెడ్డి సార్ పని నెంబర్ 1.
హ్మ్.
ఇంతవరకు మాకు కాంగ్రెస్ గారు ఉన్నప్పుడు ఈ రోడ్లు అనేటివి ప్రత్యక్షంగా ఎందుకు మా ఊరినే తీసుకోండి, మా చుట్టుపక్కల మనుగొండ నుంచి వెళ్ళి ఎల్కుర్తి, మనుగొండ నుంచి గీసుకొండ, మనుగొండ నుంచి మచ్చాపూర్, మనుగొండ నుంచి నాగాయపల్లె, మనుగొండ నుంచి గంగదేవిపల్లె, ఈ లింక్ రోడ్లు మొత్తం ఒకప్పుడు మొత్తం కచ్చా రోడ్లు ఘోరంగా ఉండే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మాత్రం నెంబర్ 1 తార్ రోడ్లు ఒక 5 సంవత్సరాలు పడ్డాయి, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ పోసిండు.
హ్మ్.
అంటే రోడ్డు ఖరాబ్ కాకముందుకే సారు నిధులు తీసుకొచ్చి మళ్ళీ మాకు ఎమ్మెల్యే సారు మా ఊరికి కమిటీలు ఇచ్చిన 25 లక్షలు అక్కడ మా ఊరిని దత్తత తీసుకున్నాడు 2014లో.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు బాగా జరిగిన పనులు ఇప్పుడు కూడా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. కొండ సురేఖమ్మ ఉన్నప్పుడు మీ ఊరు పరిస్థితి ఎట్లుండే అంకుల్?
ఇక కొండ సురేఖ ఉన్నప్పుడు రోడ్లు అయితే బాగాలేవు.
హ్మ్.
మామూలు ఆమె 2 సార్లు చేసింది, ఇక్కడ 2 శాయంపేట నియోజకవర్గం 2 సార్లు చేసింది.
హ్మ్. హ్మ్.
అంతంత మాత్రం ఆమె సొంత మండలం కానీ ఇక్కడ వర్క్ పెద్దగా ఏం చేయలే.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాస్తవానికి ఏం లేదు. తెలంగాణ వచ్చినాకనే అన్నీ కొత్త కొత్తగా ఏర్పడే తెలంగాణ నిధులు వచ్చినాయి మనకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకు అంత ఆంధ్రాకి ఎక్కువ తీసుకుపోయేది.
హ్మ్.
ఆ సీఎం అటు ఉండేది కాబట్టి అటు తీసుకుపోయేది.
హ్మ్.
ఇప్పుడు ఖచ్చితంగా మనకు తెలంగాణ సీఎం కాబట్టి మన నిధులు మనకు తీసుకొచ్చిండు, మన గ్రామాలకు బాగా చేస్తుండు.
హ్మ్. హ్మ్. కేసీఆర్ పెట్టిన పథకాలన్నీ మీకు ఎట్లా అనిపిస్తున్నాయి? అవి అసలు పేదల వరకు పోతున్నాయా అసలు?
పేదల వరకు పోతున్నాయి, పక్కా పోతున్నాయి.
హ్మ్. హ్మ్.
మాకు లీడర్లకు పోకుండా డైరెక్ట్ సీఎం సారు బెనిఫిషరీకే డైరెక్ట్ అకౌంట్లకు ఇస్తాడు.
హ్మ్.
ఇక్కడ లోకల్ లీడర్లకు, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ వాళ్ళ పెత్తనం లేకుండా డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా పేదలకు ఖచ్చితంగా అంతానే.
హ్మ్. హ్మ్.
అటు కాంగ్రెస్లో కావచ్చు, అన్ని పార్టీలకు కరెక్ట్ అందుతున్నాయి.
హ్మ్. ఇంకోటి అంకుల్, రీసెంట్‌గా ఒక మీటింగ్‌లో రేవంత్ రెడ్డి గారు రైతులకు 24 గంటలు అవసరం లేదు అని చెప్పేసి అన్నారు కదా! సో, అది నిజంగానే రైతులకు 24 గంటలు కరెంట్ అవసరం లేదంటారా?
24 గంటల కరెంట్ ఉంటేనే ఓసారి మనకు అంతలేదు. ఇక 3 గంటల కరెంట్ ఉంటే ఎట్లా సరిపోతుంది మేడం?
హ్మ్.
24 గంటల కరెంట్ ఉంటేనే బాగుంటుంది.
హ్మ్.
అసలు మెయిన్గా చెప్పాలంటే నాకు ఒక నచ్చింది ఏంటంటే ఇక్కడ 24 గంటల కరెంటు పక్కా పని.
హ్మ్. హ్మ్.
మనకు గత ప్రభుత్వంలో 2-3 గంటల కరెంట్ ఇచ్చేది, నైట్ ఇచ్చేది.
హ్మ్.
ఆ నైట్ పోయేది, రైతులు పోయి అక్కడ పాము కాటు కానీ, కరెంట్ షాక్ కానీ, మోటార్లు కానీ, షాటర్లు కానీ ఘోరం పరిస్థితి అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆరాంస మంచిగా నైట్ కానీ మన ఇష్టం వచ్చినప్పుడు మనకి ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు పోయి కరెంట్ మోటార్ స్టార్ట్ చేసుకొని మన పొలానికి మంచిగా పండించుకున్నట్టు రైతులు మంచి సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఒక గంట ఈ రోజులలో చెప్తాను నేను, ఒక గంట కాదు, ఒక అర్ధ గంట కరెంట్ లేకుండా ఈ జనం ఉండలేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక 3 గంటల కరెంట్ ఉంటే దేనికి చెప్పు, ఒక అర్ధ గంట కరెంటు ఉండలేక నేనే ఉండలేను చెప్తాను కదా.
హ్మ్. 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 హ్మ్.
అలా అలవాటు చేసిన కేసీఆర్ సార్ ఏ రాష్ట్రంలో ఎక్కడ లేదు ఈ కరెంట్ అనేది, మనకు తెలంగాణలో బాగా చేసిండు.
హ్మ్. హ్మ్. Thank you అండి.